Hi everyone, welcome to Hyderabad property. మంచి ప్రైమ్ లొకాలిటీలో మరో ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చామండి. నార్త్ ఈస్ట్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి అండి. నార్త్ ఈస్ట్ వచ్చేసి నూట నలభై ఏడు గజాలండి, ముంగట thirty feet road. East facing వచ్చేసి నూట ఎనభై గజాలండి, ముంగట థర్టీ ఫీట్ రోడ్డు. ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యింది. ఇంకా ఈ హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ సిక్స్టీ అండి. G plus two pent house చూడొచ్చు వీడియోలో. East facing. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ హౌస్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలోనే చెప్తాము. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది బోర్ అండి. అలాగే ఇది వాటర్ సంపు. మనకు టైల్స్ వచ్చినాయండి పార్కింగ్ ఏరియాలో. పార్కింగ్ ఏరియా ఇది. ఒక రెండు కార్లు ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ రూమ్ అండి, single room portion. Ground floor వచ్చేసి రూమ్ పోర్షన్స్ రెండు ఉన్నాయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టిన హౌస్ అండి. East west side, east west roads అండి. ఇది వెస్ట్ రోడ్డు మనకు. ఇది సింగిల్ రూమ్ పోర్షన్ అండి. ఇది lift provision. Gate entrance left నుంచి మనకు స్టెప్స్ వచ్చినాయండి. అలాగే వాష్రూమ్ అండి, ఇండియన్ స్టైల్ బాత్రూమ్. ఇది బాల్కనీ అండి, ఫస్ట్ ఫ్లోర్.
డోర్లన్నీ టేక్ వుడ్నే పెట్టారండి, టేక్ వుడ్ తోటే పెట్టారండి. ఇది హాల్ అండి, స్పేషియస్గా ఉంది. Three B H K portion. మనకి ఇక్కడ నార్త్లో ఒక డోర్ వచ్చిందండి. False ceiling. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Attached bathroom. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. False ceiling, floor area. Floor ఏరియాలో మనకు టైల్స్ వచ్చినాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇది పూజా గది అండి. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. వాషింగ్ మిషన్ పెట్టుకోనికి ఇక్కడ స్పేస్ వచ్చింది. ఓపెన్ కిచెన్, సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. Second floor balcony. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోరు. ఇది డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది హాల్ అండి.
ఇది పూజా గది. ఇది నార్త్ ఫేస్లో ఒక డోర్ వచ్చిందండి. కిచెన్లో మనకు సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. Floor area. ఇది టీవీ ఏరియా అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది నార్త్ ఫేస్ డోరు. హాల్ అండి. ఇది టీవీ ఏరియా. కామన్ బాత్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ అండి. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇది పూజా గది అండి. దేవుని గుడికి స్పేస్ వదిలేరు. ఇది కిచెన్ రూము. సజ్జా అండ్ సెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి మనకు. ఇది పెంట్ హౌస్ అండి. ఇది east face door, single bedroom అండి. ఇది హాల్ అండి. ఇది టీవీ ఏరియా. ఇది కామన్ బాత్రూము. ఇది బెడ్రూమ్ అండి.
సెల్ఫ్ అండ్ సబ్జా వచ్చింది. Floor area. ఈ హౌస్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయ్యిందండి. ఈ హౌస్ మొత్తము G plus two pent house. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి త్రీ సిఆర్ చెప్తున్నారండి ఓనరు. కూర్చుంటే నెగోషియేషన్ అవుతుంది. ఈ హౌస్ కొనాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే దగ్గరుండి ఈ హౌస్ ఓనర్ తోటి సిట్టింగ్ చేపిస్తాము. ఈ చుట్టుపక్కల వ్యూ అండి, well develop area, prime locality. ఈ హౌస్ ఎల్బీ నగర్లో ఉంటుందండి. ఎల్బీ నగర్ మెట్రోకి వన్ కిలోమీటర్లో ఉంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.